ప్రస్తుత పరిస్థితుల్ని చూస్తే కనుక bangladesh మండిపోతోంది, bangladesh తగలబడిపోతుంది. మరి అసలు bangladeshలో ఇన్ని రకాల అల్లర్లు జరగడానికి అసలు కారణం ఏంటి అని ఒకసారి మనం పరిశీలిస్తే కనుక పంతొమ్మిది వందల నలభై ఏడు ప్రాంతానికైతే ఒకసారి వెళ్లాల్సిందే. ఎందుకంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత్ రెండు ముక్కలుగా అయితే విడిపోయింది. అందులో ఒక ముక్కని అప్పట్లో ఈస్ట్ పాకిస్తాన్ అని పిలిచేవాళ్ళు అనమాట. దాన్నే మనమంతా ఇప్పుడు bangladesh అనిగా పిలుచుకుంటున్నాం. ఇక ఇంకో ముక్క ఏంటంటే వెస్ట్ పాకిస్తాన్, దాన్నే ఇప్పుడు మనం పాకిస్తాన్ అని పూర్తి పేరుతో పిలుచుకుంటున్నాం. ఈ రెండు దేశాల మధ్య దూరం అంటే bangladesh పాకిస్తాన్ మధ్య దూరం రెండు వేల రెండు వందల నాలుగు కిలోమీటర్లు. అయితే ప్రతి యాభై కిలోమీటర్లకి గనక చూస్తే ఇక్కడ భాష, యాస, సంస్కృతి మారిపోతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ప్రధానంగా గొడవలకి ఇదే కారణం అని చెప్పేసి అక్కడి వాళ్ళు అంటున్నారు. అయితే ఇంకో విషయం ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ నుంచి ఈస్ట్ పాకిస్తాన్ విడిపోయి bangladesh అనే కొత్త దేశంగా అయితే అవతరించింది. ఆ విషయం మనందరికీ తెలుసు. ఇక పంతొమ్మిది వందల నలభై ఏడులో బ్రిటిష్ కూడా బ్రిటిష్ నుంచి పాకిస్తాన్ స్వాతంత్రం పొందిన విషయం కూడా మనందరికీ తెలుసు. అయితే అప్పట్లో పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి ఫ్రీడమ్ ఫైటింగ్లో పాల్గొన్నటువంటి వారందరికీ, అంటే స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ కూడా కొంచెం ఫేవర్ చేయాలనే ఉద్దేశంతో విద్యా ఉపాధి అవకాశాల్లో ముప్పై శాతం రిజర్వేషన్లు కల్పిస్తున్నట్లు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అప్పటి ప్రధాని షేక్ ముజిబర్ రెహమాన్ అయితే ఆదేశాలు ఇచ్చారు. ఇక్కడ వరకు అయితే బాగానే ఉంది. ఆయన ఎవరు అని అంటే ఇప్పుడు ప్రధానిగా ఉన్నటువంటి షేక్ హసీనా వాళ్ళ నాన్నగారు అనమాట. అయితే తాతలు ఫ్రీడమ్ ఫైటింగ్లో పాల్గొన్నారు, వాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చారు, వాళ్ళు అనుభవించారు, అంత బాగానే ఉంది. కానీ ఆ రిజర్వేషన్లు కాస్త వాళ్ళ నెక్స్ట్ తరానికి, అంటే ఆ ఫ్రీడమ్ ఫైటర్ల వాళ్ళ కొడుకులకి, ఆ తర్వాత థర్డ్ జనరేషన్ వాళ్ళ మనవాళ్ళకు కూడా ఈ రిజర్వేషన్లు అలా కంటిన్యూ అవుతూ వస్తున్నాయన్నమాట. ఇప్పటికీ ఆ రిజర్వేషన్లు కంటిన్యూ అవుతున్నాయి. నిజాయితీగా చూస్తే ఇది అసలు పెద్ద నేరం అని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు bangladeshలో కూడా ఇదే పాయింట్ మీద వివాదాలు అయితే చెలరేగాయి. bangladeshలో యాభై ఆరు శాతం రిజర్వేషన్లు అయితే ఉంటాయి. ఇందులో ఓపెన్ కేటగిరీకి నలభై నాలుగు శాతం మాత్రమే రిజర్వేషన్లు ఉంటాయి. అంటే యాభై ఆరు శాతంలో ముప్పై శాతం మాత్రం ఫుల్గా, ముప్పై శాతం ఫుల్గా ఫ్రీడమ్ ఫైటర్స్కి చెందిన కోటానే ఉంటుందన్నమాట. అదే తరతరాలుగా వస్తుంది. అంటే తాతలు ఉద్యమకారులు అని చెప్పుకుంటూ మనవాళ్ళు ఆ ఫలాలను అయితే ఆరగిస్తున్నారనమాట. దీనివల్ల మిగతా యూత్ అంతా కూడా విద్యా ఉపాధి అవకాశాలను నష్టపోతున్నామని చెప్పేసి ఉద్యమాన్ని మొదలుపెట్టారు. ఇప్పుడు ఈ ఉద్యమమే దేశవ్యాప్తంగా హింసాత్మకంగా మారిపోయింది. రెండు వేల పద్దెనిమిదిలో ఉద్యోగ అవకాశాల్లో అన్ని రకాల రిజర్వేషన్లు అయితే ఎత్తేసిన విషయం తెలిసిందే.
అంటే కేవలం మెరిట్ బేసిస్ మీదే జాబ్స్ ఇవ్వాలి అనే ఆదేశించింది కూడా. ఈ నిర్ణయంతో ఉద్యమకారులు అయితే వెనక్కి తగ్గారు అప్పట్లో రెండు వేల పద్దెనిమిదిలో. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళీ షేక్ హసీనా ప్రధానిగా ఎన్నికయ్యారనమాట. ఇక్కడ కథ అంతా మళ్ళీ మొదటికొచ్చింది. రిజర్వేషన్లు తీసేయడం రాజ్యాంగానికి విరుద్ధం అంటూ కొంతమంది స్వాతంత్ర సమరయోధుల కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళు హైకోర్టులో కేసు వేశారు. దీంతో రెండు వేల ఇరవై నాలుగు మొన్న జూన్లో మళ్ళీ యాభై ఆరు శాతం రిజర్వేషన్లు పునరుద్ధరిస్తున్నట్లు హైకోర్టు అయితే సంచలన తీర్పు అయితే ఇచ్చింది. ఇంకేముంది, మళ్ళీ కథ మొదటికి వచ్చేసింది. షేక్ హసీనా సర్కార్ సుప్రీంకోర్టుకి వెళ్ళింది దీని మీద. మళ్ళీ సుప్రీంకోర్టు తొంభై మూడు శాతం మెరిట్ బేసిస్ మీదనే రిక్రూట్మెంట్ జరగాలని చెప్పింది. ఫ్రీడమ్ ఫైటర్, మహిళలు ఇలా అన్ని రకాల రిజర్వేషన్లు కలిపి ఏడు శాతం మాత్రమే ఉండాలని చెప్పింది. అసలు ఫ్రీడమ్ ఫైటర్స్కి రిజర్వేషన్లే వద్దు అంటుంటే మళ్ళీ ఈ గోల్ ఏంట్రా బాబు అని చెప్పేసి ఈ యూత్ అంతా కలిసి ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లారనమాట. దాంతో bangladesh అనేది ఇప్పుడు తగలబడిపోతోంది. సైన్యం కూడా తామేం చేయలేమని చేతులెత్తేశాయి. అయితే నిన్న షేక్ హసీనా ప్రధాని పదవికి రాజీనామా చేసేసి తన దేశం విడిచి బయటకు వచ్చేశారు. ఇక bangladesh ఇప్పుడు సైనిక పాలనలోకి అయితే వెళ్ళిపోయింది. సైనికులు అక్కడ పహారా కాస్తున్నారు ఆ దేశంలో. మరి హసీనా పయనం ఎటు, హసీనా ఎటు వెళుతారు, ఏం చేస్తారు ఇప్పుడు అనే విషయం అయితే చాలామందిలో డౌట్ ఉంది. bangladesh ప్రధానిగా హసీనా పరిస్థితి ఏంటి అనే ప్రశ్న ఇప్పుడు అందరిలో ఉందన్నమాట. అయితే ఆమెను సైనికులు వెంటనే దేశం విడిచి వెళ్ళమని చెప్పేసరికి ఆమె తటపుట్ట సర్దుకొని ఇండియాకి అయితే వచ్చేసారు. ఇండియా అయితే ఆమెకు స్వాగతం పలికింది. ఇక బ్రిటన్ వెళ్ళాలని ఆమె అనుకుంటుందన్నమాట. మన వాళ్ళు ఇక్కడ శిబిరాన్ని ఏర్పాటు చేస్తే అందులో ఉంటున్నారు, తలదాచుకుంటున్నారు. కాకపోతే హసీనాకి ఆమెకు మాత్రం బ్రిటన్ వెళ్ళాలని అయితే ఆశ ఉంది. అది కాదు అనుకుంటే దుబాయ్ కానీ అరబ్ కానీ లండన్ దేశాల్లో ఆమెకు ఆస్తులు ఉన్నాయి కాబట్టి అటైనా వెళ్ళాలని చెప్పేసి ఆవిడ భావిస్తున్నారనమాట. ఎందుకంటే ఆవిడ పిల్లలు కూడా అక్కడే ఉన్నారు చాలామంది, వాళ్ళ బంధువులు వాళ్ళంతా కూడా. మరి బ్రిటన్ ప్రభుత్వం రాణిస్తుందా అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. ఎందుకంటే బ్రిటన్లో లేబర్ పార్టీ అనేది ఇప్పుడుంది. ఆ లేబర్ పార్టీ ఏంటి, చైనాకి పాకిస్తాన్కి అనుకూలంగా పనిచేస్తుంది అనమాట. కానీ హసీనాకి మాత్రం చైనాకి పాకిస్తాన్కి వ్యతిరేకం. మరి ఇప్పుడు హసీనా పరిస్థితి ఏంటి, బ్రిటన్ రాణిస్తుందా లేదా ఆవిడ పూర్తిగా ఇండియాలోనే ఉండిపోతుందా? ఒకవేళ బ్రిటన్ ఒప్పుకోకపోతే దుబాయ్ కానీ సౌదీ అరేబియా కానీ ఆమె వెళ్ళే అవకాశం అయితే ఉంది అనేది తెలుస్తుంది.